తిరుపతిలోని ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్లో ఒక వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ఆసుపత్రికి తరలించేలోపే కత్తిపోట్లకు గురైన వ్యక్తి మరణించాడు. మృతుడు కలికిరికి చెందిన కూరగాయల వ్యాపారి అజమతుల్లాగా పోలీసులు గుర్తించారు. హత్య చేసిన వ్యక్తి నిమ్మకాయల వీధికి చెందిన రుద్ర, అతని కుమారులు యశ్వంత్, కళ్యాణ్గా గుర్తించారు. మృతుడికి ఇవ్వవలసిన చిన్నపాటి అప్పు కోసం గొడవపడి హత్య చేసినట్లు తెలుస్తుంది. విషయం తెలుసుకున్న ఈస్ట్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని నిందితుడిని, ఇద్దరు కుమారులను, కత్తిని స్వాధీనం చేసుకున్నారు.
మన తుడా ఆఫీస్ దగ్గర ఉన్న కూరగాయల మార్కెట్ దగ్గర అజంతుల్లా అనే వ్యక్తి బాబు సాబ్ అనే షాప్లో పనిచేస్తుంటాడు, వెజిటబుల్ షాప్లో. ఇతనికి రెగ్యులర్గా మర్రికుంట్ల రుద్ర అని ఇక్కడ నుంచి కూరగాయలు తీసుకొని పోతుంటాడు రెగ్యులర్గా. అలాగే ఈరోజు ఉదయం ఏడున్నరకు షాప్కి వచ్చి ఇంతకుముందు డబ్బులు ఇవ్వాల్సిన దాంట్లో ఇద్దరు గొడవ పడతారు. ఆ ఓనర్ మీదకి వెళ్ళేటప్పుడు అటాక్ చేస్తే ఇతను అజంతుల్లా అడ్డుపోగా ఇతన్ని అక్కడే ఉన్న కత్తితో పొడుస్తాడు. దాని మీద ఇమీడియట్గా అతన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరుగుతుంది, సంకల్ప హాస్పిటల్. దాని మీద అక్కడ అక్కడ చనిపోతాడు అతను. ఈ పెట్టి గొడవలకు సంబంధించి డబ్బుకు సంబంధించి పొడిచాడని చెప్తున్నారు. వాళ్ళ ఇచ్చే ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేసి ఇది డబ్బుకు సంబంధించిందా, ఇంకా ఏమన్నా దీని వెనక ఏమన్నా ఉన్నాయా అని దర్యాప్తులో దిగ్గు తెలుస్తాం. తర్వాత ఆ ముద్దాయి ఆచూకీ కొరకు పది స్పెషల్ టీంలు తిరుపతి సబ్ డివిజన్ సంబంధించి Alipiri, university, west police station, east police సంబంధించి ముగ్గురు ఎస్ఐలతో పది టీములు డిప్లాయ్ చేసి ముద్దాయిని పట్టుకునే ప్రయత్నం చేస్తాం.